ఓం. భగవద్గీత భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినది కాబట్టి దీనికి భగవద్గీత అని పేరు వచ్చింది. ఇంకాసేపట్లో మహాభారత యుద్ధం ప్రారంభం కాబోతూ ఉండగా అర్జునుడు అకారణంగా అంతులేని విషాదానికి లోనైతే ఆ విషాదం పోగొట్టడానికి శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన ఆధ్యాత్మిక విషయాలే భగవద్గీతగా రూపుదిద్దుకున్నాయి. ఈ భగవద్గీత అందరూ అనుకుంటున్నట్లు హిందూ మతానికి మాత్రమే చెందిన గ్రంథము కాదు. అది లోకైక గ్రంథం. సమస్త మానవాళి అనుసరించవలసిన నియమముల గురించి చెప్పిన మహద్గ్రంథం. సర్వకాలములయందు, సర్వ అవస్థలయందు, సకల ప్రాంతములయందు ఆచరించవలసిన నియమ నిబంధనల గురించి బోధించిన అమూల్య గ్రంథము భగవద్గీత. ఈ భగవద్గీత ఏ ఒక్క దేశానికో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు. మానవాళి అందరూ ఆచరించవలసిన నియమావళి. ఎటువంటి దుఃఖములో ఉన్నా ఆ దుఃఖము నన్ను అంటకుండా ఉండడానికి కారణము భగవద్గీత అని అన్నారు మహాత్మా గాంధీ. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు సాటిరాగల గ్రంథము మరొకటి లేదు అని అన్నారు బాలగంగాధర తిలక్. సంసార సాగరమును దాటడానికి ఒక నావ వంటిది భగవద్గీత అని అన్నారు పూజ్యులు మలయాళ స్వామివారు. విశ్వ వాంగ్మయంలో భగవద్గీతను పోలిన గొప్ప గ్రంథము మరొకటి లేదు అని అన్నారు స్వామి శివానంద సరస్వతి. ఇటువంటి గ్రంథరాజము మన దేశమునికి చెందినది కావడం మన అదృష్టం. ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే పాశ్చాత్య పండితుడు గీత పట్ల ఆకర్షితులై దానిని ఆంగ్లంలోకి అనువదించారు. గీత సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైన శ్రీకృష్ణుల వారు అర్జునుడికి ఉపదేశించిన యోగశాస్త్రము, ఉపనిషత్సారము. శ్రీకృష్ణుడి వంటి గురువు, అర్జునుడి వంటి శిష్యుడు ఈ అనంత విశ్వంలో మరొకరు లేరు అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. వీరి సంభాషణను వ్యాసమునీంద్రుడు అక్షరబద్ధం చేసి మనకు భగవద్గీతగా అందించారు. ఈ గీతలు ఎన్నో ఉన్నాయి. అష్టావక్ర గీత, అవధూత గీత, రూపగీత, వశిష్ఠ గీత, హనుమద్గీత, శివగీత, హంసగీత, కపిలగీత, ఇంకా ఎన్నో గీతలు ఉన్నాయి. కానీ భగవద్గీతకు ఉన్న ప్రాశస్త్యము ఆ గీతలకు లేదు. గీత ఉపనిషత్తుల సారము. ఉపనిషత్తులు ఆధ్యాత్మిక వాంగ్మయంలో విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నాయి.
వేదములనే చెట్టుకు కాచిన ఫలములే ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల సారమును తెలుసుకొనవల్లని ప్రతి ముముక్షువు కోరుకుంటాడు. కానీ ఉపనిషత్తులను చదవడం, అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఈ ఉపనిషత్తులు సారమంతటినీ భగవద్గీతలో నింపి మనకు అందించారు వ్యాసుల వారు. ఉపనిషత్తులు గోవులైతే అర్జునుడు ఆవుదూడ. గోపాలుడైన శ్రీకృష్ణుడు ఆవు పాలు అనే గీతను పిదికి మనకు అందించాడు. అందుకే దీనిని గీతామృతము అని కూడా అన్నారు. ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రములు ఈ మూడు ప్రస్థానత్రయము అని అంటారు. భగవద్గీతలో ఎన్నో ఆధ్యాత్మిక విషయములు, ధర్మసూక్ష్మములు ఇమిడి ఉన్నందున ఇది ప్రస్థానత్రయములో ఒకటిగా వెలుగుతూ ఉంది. ఈ గీత ద్వాపర యుగాంతంలో అంటే కలియుగం ప్రారంభం కాకముందు చెప్పబడింది. కలియుగంలో ధర్మము క్షీణిస్తుందని, ఒంటి పాదంతో నడుస్తుందని తెలిసి రాబో కలియుగంలో మానవులను ఉద్ధరించడానికి భగవానుడు గీతను అర్జునుడికి ఉపదేశించాడు. కలియుగంలో మానవులకు కలగబోయే శోకములను అంతమొందించడానికి గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. గీతను ఎవరెవరు చదవాలి అని సందేహము వచ్చినప్పుడు ఈ సంసార సాగరంలో ఈదులాడుతున్న ప్రతివారూ చదువతగినది గీత అని చెప్పవచ్చును. సంసార సాగరంలో మునిగిపోతున్న మానవులకు గీత ఒక నావలాగా ఉపయోగపడి వారిని ఒడ్డుకు చేరుస్తుంది. ఇప్పుడు మనం భగవద్గీత యొక్క పూర్వ అపరాలు పరిశీలిద్దాం. భరతవంశంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారు హస్తినాపురానికి అధిపతులు. పెద్దవాడు ధృతరాష్ట్రుడు, పుట్టుగుడ్డి. ఆయన భార్య గాంధారి. పాండురాజు వీరుడు. అందుకే పాండురాజు హస్తినకు రాజయ్యాడు. పాండురాజుకు ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. పాండురాజు శాపవశాత్తు భార్య సంగమానికి దూరం అయ్యాడు. భార్యలతో సహా అడవులకు వెళ్ళాడు. దుర్వాసుని మంత్రప్రభావంతో కుంతికి యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు అనే పుత్రులు కలిగారు. మాద్రికి నకులుడు, సహదేవుడు అనే కుమారులు కలిగారు. హస్తినలో గాంధారికి సుయోధనుడు, దుశ్శాసనుడు సహా నూరుగురు కుమారులు కలిగారు. పాండవులు సత్వగుణ సంపన్నులు, సహనశీలురు, ధర్మపరులు. నలుగురు తమ్ములు కూడా అన్నమాట జవదాటరు. తల్లి మాట కట్టుబడి వారు ఐదుగురు పాంచాల రాజకుమారి అయిన ద్రౌపదిని వివాహం చేసుకున్నారు.
దుర్యోధన దుశ్శాసనులు మొదలగు కౌరవులు మొదటి నుండి తమ దాయాదులైన పాండవుల మీద ద్వేషం పెంచుకున్నారు. దుర్యోధనుడు పరమలోభి. ఎదుటివారి ఉన్నతిని చూచి సహించలేడు. అసూయ, ద్వేషము, దురభిమానము, గర్వము అతని సహజ లక్షణములు. తన మాటే చెల్లాలనే తత్వం, అంతా నాకే కావాలనే దురాశ ఆయన యొక్క సొత్తు. సహజంగానే దాయాదుల మధ్య రాజ్యాధిపత్యం పోరు మొదలైంది. రాజ్య విభజన జరిగింది. పాండవులకు ఎందుకు పనికిరాని ఖాండవ ప్రస్థం ఇచ్చారు. వారు దాన్ని ఇంద్రప్రస్థంగా మార్చుకున్నారు. రాజసూయాగం చేశారు. ధర్మరాజు చక్రవర్తి అయ్యాడు. అది చూచి ఓర్వలేకపోయాడు సుయోధనుడు. వారి రాజ్యం ఎలాగైనా కాజేయాలని అనుకున్నాడు. దానికి తన మేనమామ కుటిలుడు అయిన శకుని సాయం తీసుకున్నాడు. జూతక్రీడకు పాండవులను ఆహ్వానించాడు, ఓడించాడు, అవమానించాడు. వారినే కాదు, వారి భార్య ద్రౌపదిని కూడా నిండు సభలో అవమానించాడు. వారి రాజ్యం అపహరించి వారిని అడవులకు పంపించాడు. అరణ్యవాసానంతరం, అజ్ఞాతవాసానంతరం పాండవులు తిరిగి వచ్చి తమ రాజ్యం తమకి ఇమ్మని అడిగారు. ద్రుపద పురోహితుడు శ్రీకృష్ణుని రాయబారం పంపారు. అటు నుండి సంజయుడు, ఉలూకుడు రాయబారం వచ్చారు. ఎవరి వాదన వారిది. చేతనైతే యుద్ధం చేసి తీసుకోండి, కానీ సూది మనమోపినంత కూడా ఇవ్వను అని ఖరాఖండిగా చెప్పాడు దుర్యోధనుడు. ఆ విధంగా యుద్ధం అనివార్యమైంది. శ్రీకృష్ణుని సేనలు దుర్యోధనుడికి, శ్రీకృష్ణుడు అర్జునుడికి దక్కారు. అర్జునుడికి సారథిగా ఉండడానికి అంగీకరించాడు శ్రీకృష్ణుడు. లోకల్లో ఉన్న రాజులంతా రెండు పక్షాలుగా విడిపోయారు. పాండవులు వారి మిత్రపక్ష రాజుల సైన్యం 7 అక్షౌహిణీలు అయితే, కౌరవులు వారి మిత్రరాజుల సైన్యం 11 అక్షౌహిణీలు. కురు పాండవులకు యుద్ధం జరగబోతోంది అని తెలిసిన వ్యాసుడు ధృతరాష్ట్రుని వద్దకు వచ్చాడు. యుద్ధం చూస్తావా, దివ్య దృష్టి ఇస్తాను అని అడిగాడు వ్యాసుడు. ఇక్కడ మరొక చిక్కు కూడా ఉంది. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి. అతడు తన కుమారులని గుర్తుపట్టలేడు. ఇక పాండు కుమారులను ఎలా గుర్తుపట్టగలడు? ఎవరు ఎవరిని చంపుతున్నారో తెలియదు. కాబట్టి ధృతరాష్ట్రునికి దివ్యదృష్టి ఇచ్చినా ప్రయోజనం లేదు. ఆ విషయం దాచిపెట్టి అన్నదమ్ముల పోరు వారి చావులు చూచి నేను తట్టుకోలేను అని అన్నాడు గుడ్డిరాజు. యుద్ధ విశేషాలు చెబితే వినాలని ఉంది అని కూడా అన్నాడు. వ్యాసుడు ఆ పనికి సంజయ్ని నియోగించాడు. సంజయునికి ఇతరుల మనసుల్లోకి దూరి వారి మనోభావాలు తెలుసుకునే శక్తి, ఎక్కడికైనా మనోవేగంతో పోయే శక్తి, యుద్ధరంగంలో తిరుగుతున్నా ఎటువంటి అస్త్రశస్త్రములు తగలకుండా ఉండే శక్తిని ప్రసాదించాడు. యుద్ధం అంతా చూచివచ్చి ధృతరాష్ట్రుని చెప్పమని ఆదేశించాడు సంజయుడు వ్యాసుని ఆజ్ఞ శిరసావహించాడు. సంజయుడు వెంటనే యుద్ధభూమికి వెళ్ళాడు. 10 రోజులు యుద్ధం చూచాడు. భీష్ముడు అంపశయ్య మీద పడిపోయాడు. ఈ విషయం చెబుదామని వ్యాసుడు తనకు ఇచ్చిన శక్తితో యుద్ధభూమి నుండి క్షణంలో హస్తినకు వచ్చాడు. ధృతరాష్ట్రునికి భీష్ముని అంపశయ్య గురించి చెప్పాడు. పెద్ద తండ్రి పతనం వార్త విన్న ధృతరాష్ట్రుడు మూర్ఛపోయాడు. తేరుకున్నాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు. ఆ అడగడంతోనే భగవద్గీత ప్రారంభం అవుతుంది. ధృతరాష్ట్రుని ప్రశ్న గీతలో మొట్టమొదటి శ్లోకం. మిగతాది తరువాయి భాగంలో. స్వస్తి.